Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానము మలాకీ గ్రంథం 3వ అధ్యాయము 6వ వచనం. యెహోవానైన నేను మార్పులేని వాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. మన దేవుడు మార్పు లేనివాడు. మనుషులు వారి స్వభావాలు, పరిస్థితులను బట్టి, సందర్భాలను బట్టి, సమయాన్ని బట్టి వారి మాటలు కానీ వారి యొక్క ప్రేమలో కానీ మార్పు కనబడుతూ ఉంటుంది. కానీ మన దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. ఆయన ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఆయన మాట తప్పని దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ఆయన ప్రేమలో మార్పు ఉండదు, ఆయన మాటలో మార్పు ఉండదు. కానీ మనుషుల ప్రేమల్లో, మనుషుల మాటల్లో మార్పులుంటాయి. యాకోబు మరి తన దేశాన్ని, తన తల్లిదండ్రులు విడిచి తన మేనమామ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ లాబాను పరిగెత్తుకొని ఎదుర్కొని వచ్చి ముద్దు పెట్టుకొని తన ఇంట్లోకి తీసుకువెళ్ళి అంటున్నాడు, నీవు నా రక్త సంబంధివి, నా ఎముకవు, నా మాంసము అని చాలా ప్రేమను చూపించాడు. కానీ కొన్ని సంవత్సరాలైన తర్వాత యాకోబు అభివృద్ధి పొందడం చూసిన లాబాను ముఖము గత కాలంలో ఉన్నట్టుగా మనకి కనబడదు. నిజమే కదా? ప్రజల యొక్క హృదయాలు లేదా మనుషుల యొక్క హృదయాలు, మనస్సులు, మనస్తత్వాలు ఎప్పుడు ఎలా మారిపోతాయో తెలియదు. నీవు అభివృద్ధి పొందుతున్నప్పుడు, నువ్వు దీవించబడుతున్నప్పుడు నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పే వాళ్ళే నిన్ను చూసి అసూయపడవచ్చు. లేదా నువ్వు దిగజారిపోయిన స్థితిలో ఉంటే నిన్ను చూసి హేళనపరచవచ్చు, నిన్ను చూసి తృణీకరించవచ్చు, గేలి చేయవచ్చు, అవమానించవచ్చు. మనుషుల యొక్క మాటలు, తత్వాలు ఎప్పుడు ఎలా మారిపోతాయో తెలియదు. దావీదు జీవితంలో కూడా చూడొచ్చు. సౌలు దావీదును మొట్టమొదట ఎంతగానో ప్రేమించాడు. ఎందుకంటే దావీదు చేత సౌలు మేలు పొందుకున్నాడు. అతన్ని ప్రేమించి తన ఆయుధాలు మోయవాడిగా పెట్టుకున్నాడు. అయితే గొలియాతును చంపిన తర్వాత దావీదును ప్రజలు గనపరచడం చూసి సౌలులో అసూయ ఆరంభమైంది. సౌలు దావీదును చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నిజమే దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితాల్లో కూడా మన చుట్టూ ఉన్నవారు కావచ్చు, కుటుంబీకులు కావచ్చు, రక్త సంబంధులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, వాళ్ళ ప్రేమలు మారిపోతూ ఉంటాయి, వారి మాటలు మారిపోతూ ఉంటాయి. మనల్ని ప్రేమిస్తున్నామని చెప్తారు కానీ మనల్ని ఎడల అసూయ కలిగి ఉన్నట్లుగా కనపడుతూ ఉంటాయి. అదే రీతిగా మనల్ని కించపరిచిన మాటలు కూడా వారిలో నుంచి మనం చూస్తూ ఉంటాం. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఎప్పుడు ఎలా ఉన్నా, ఎటువంటి స్థితిలో ఉన్నా ఆయన ప్రేమలో మార్పు లేదండి. నిన్ను ఏకరీతిగా ప్రేమించే దేవుడు. నీ అభివృద్ధిని చూసి ఇష్టపడే దేవుడు. నీవు ఒకవేళ దిగజారిపోయినా నిన్ను చూసి జాలిపడి నిన్ను లేవనెత్తే దేవుడు. నిన్ను ఎప్పుడూ కూడా ఏకరీతిగా ప్రేమిస్తూనే ఉంటాడు. ఆత్మీయంగా దిగజారిపోయినప్పటికీ కూడా నిన్ను లేవనెత్తడానికి ఆయన అన్ని విధాలుగా నీకు సహాయం అందిస్తాడు. కాబట్టి మార్పు లేని దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావనే సత్యాన్ని మర్చిపోక, నువ్వు నీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఒకవేళ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా, కరువులో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, అసమాధానంతో ఉన్నా, ఒకవేళ నీ జీవితంలో కార్యాలు ఆలస్యం అవుతున్నా, నీ జీవితంలో అనుకున్నవి నువ్వు సాధించలేకపోతూ ఉన్నా, నీ జీవితంలో నువ్వు అధైర్యపడొద్దు. కానీ నిన్ను నిన్నుగా ప్రేమించే దేవుడు ఒక ఆయన ఉన్నాడని నువ్వు గుర్తుపెట్టుకో. ఆ మార్పులేని దేవుడు మార్పులేని ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు. నీకెట్టి వాగ్దానాలు ఇచ్చాడో ఆ ప్రతి వాగ్దానాన్ని నిలబెట్టుకునే దేవుడు. ఎందుకంటే ఆయన మాట యందు కూడా తప్పని దేవుడు. నీకెంతోమంది మాటలు ఇచ్చి ఉండొచ్చు, నీకు ఆ విధంగా సహాయం చేస్తాం, నీ కొరకు ఎలా నిలబెడతాం, నీకు ఈ విధంగా మీకు ఉపయోగకరంగా ఉంటాము అని నీకు చాలామంది మాట ఇచ్చి తప్పిపోయిన వారిగా ఉండొచ్చు. జీవితకాలం అంతా తోడుగా ఉంటానని వాగ్దానం చేసిన నీ భాగస్వామి కూడా నిజంగా నీకు ఇవ్వవలసిన ప్రేమ ఇవ్వలేకపోవచ్చు. కానీ దేవాది దేవుడు నీకు ఒక మాట ఇచ్చి నిన్ను శాశ్వత కాలం ప్రేమిస్తానని మాట ఇస్తూ ఉన్నాడు గనక ఆ శాశ్వత కాలమైన ప్రేమతో నిన్ను ప్రేమించటమే కాదు, నీ జీవితంలో నీకెన్ని వాగ్దానాలు ఇచ్చాడో ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తానని కూడా ఈరోజు మాట ఇస్తున్నాడు గనక ఆ మాటను బట్టి ధైర్యం తెచ్చుకొని నిన్ను ప్రేమించే దేవుడు ఒక ఆయన ఉన్నాడని గుర్తుపెట్టుకొని నువ్వు దేవుడి సన్నిధిలో కనిపెట్టుకొని ఉండు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది బిడ్డలు ప్రభు వారి జీవితాల్లో కృంగిపోయి ఉన్నారో, నిరాశ చెంది ఉన్నారో, తగిన ప్రేమను పొందుకోలేకపోతున్నారు, అనేక మాటల చేత నిందించబడుతూ హేళనపరచబడుతున్న స్థితిలో ఉన్నారు. ప్రభువా నా తండ్రి, అనేక మంది మాకు సహాయం చేస్తారేమో అనుకుని ఎదురు చూసి నిరుత్సాహకరమైన పరిస్థితుల్లో ఉన్నారేమో. ఒక్కొక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని వారి జీవితంలో నీ బలమైన గొప్ప కార్యాలు జరిగించి, వారి జీవితంలో ఏ శోధన, వేదన, బాధలు గుండా వారి జీవితంలో ముందుకు కొనసాగుతున్నారో ఆ పరిస్థితుల్లో నుంచి వారికి విడిపించి, సమాధానం ఇచ్చి, రక్షణనిచ్చి, వారి కుటుంబాన్ని ఆశీర్వదించి, దీవించి, వారి బిడ్డలకు మంచి భవిష్యత్తునిచ్చి, అయ్యా రక్షణ కార్యం వారి కుటుంబంలో జరిగించి దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.